గడిలో ఉన్న దొరలకు మేలు చేసేందుకే ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ధరణి పోర్టల్ను తీసుకొచ్చిందని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ విమర్శించారు. అస్తవ్యస్తంగా ఉన్న ధరణి పోర్టల్ను బంగాళాఖాతంలో కలిపి నిజమైన భూ యాజమానులకు న్యాయం చేసేందుకు భూభారతి ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో పర్యటించిన ఆయన పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. భూభారతి చట్టంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని, పేద మధ్యతరగతి ప్రజల యొక్క భూ సమస్యలు ఈ చట్టం ద్వారా తీరనున్నాయన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. మొదటగా వెల్గటూరు మండలం కోటిలింగాల్లోని కోటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత అదే మండలంలోని పలు గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరి ధాన్య కొనుగోలు కేంద్రాలను ఆయన ప్రారంభించారు. అనంతరం గొల్లపల్లి మండల పరిషత్తు కార్యాలయంలో యాభై రెండు మంది కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఆ తర్వాత గొల్లపల్లి రైతు వేదికలో ఏర్పాటు చేసిన భూభారతి అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి పాల్గొన్నారు. భూభారతి చట్టంలో యొక్క విధి విధాలతో పాటు రైతులకు కలిగే ఉపయోగాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా విప్ అడ్లూరి మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో తీసుకొచ్చిన ధరణి పోర్టల్ ద్వారా భూ సమస్యలన్నీ కోర్టుల చుట్టూ తిరిగాయన్నారు. ధరణిలో పరిష్కారం కాని అనేక భూ సమస్యలు కోర్టులో ఉన్నాయని, వాటికి సంబంధించిన తీర్పు రావడానికి అనేక సంవత్సర కాలం పడుతుందన్నారు. అలాంటి ఇబ్బందులను తెలుసుకున్న సీఎం రేవంత్ రెడ్డి ధరణి పోర్టల్ను బంగాళాఖాతంలో కలిపి భూభారతి చట్టాన్ని తీసుకొచ్చారని తెలిపారు. భూస్వాములతో పాటు గడీల దొరలకు మేలు చేసేందుకే ధరణి పోర్టల్ పనిచేసిందని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన భూభారతి చట్టం పేద మధ్యతరగతి ప్రజలకు ఎంతగానో మేలు చేస్తుందని చెప్పారు. ఈ పర్యటనలో విప్పు వెంట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు శైలేందర్ రెడ్డి, నిశాంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలున్నారు.
కోర్టులో వేసి మీరు ఫైల్ చేయాలంటే ఈ రోజు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కోర్టుల లోపల సివిల్ సూట్ వేస్తే ఎన్ని సంవత్సరాలకు వస్తుంది? నేను సివిల్ సూట్ వేస్తే జడ్జిమెంట్ ఎప్పుడు వస్తుంది సార్? నా కొడుకు నా వయసుకు వచ్చినాక జడ్జిమెంట్కి వచ్చే పరిస్థితి లోపల అన్ని కేసులు పెండింగ్ ఉన్నాయట కోర్టు లోపల. మరి అలాంటి పరిస్థితి లోపల పరిష్కారం కాదు కాబట్టి ఆ విధంగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఇప్పుడున్నట్టు పెద్దలు రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షులుగా గ్రామ గ్రామాన పోతే ప్రజలు చెప్పినటువంటి విషయం, పేద ప్రజానికము, సామాన్య ప్రజానికం, మధ్యతరగతి ప్రజానికము ఈ విధంగా ధరణితో ఇన్ని విధాలు నష్టపోయినాం, ఇన్ని విధాలు అదే అయిపోయింది మాకు, ఈ ధరణి విధాలు ఈ విధంగా మా మొత్తం మా కుటుంబాలు కుటుంబాలు కొంతమంది ధరణి వల్ల సూసైడ్ చేసుకొని చనిపోయారు. ఆ ధరణి యొక్క స్కీమ్ వల్ల కుటుంబాలు కుటుంబాలు తగాదలపై పొడుచుకున్నారు. ఆ విధంగా చట్టాన్ని తీసుకొని అది అయితే అప్పుడున్నటువంటి భూస్వాములు, అప్పుడున్నటువంటి గడి దొరలకు వాళ్ళకు అనుకూలంగా పట్టుకొచ్చిన ధరణి తీసుకుపోయి బంగాళాఖాతంలో కలిపిండు ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు పెద్దలు రేవంత్ రెడ్డి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదినాన్న భూభారతి రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చిండు. పేద ప్రజానికానికి అన్ని వర్గాల ప్రజలకు భూమి మీద పూర్తి హక్కు విధంగా చట్టాన్ని అమలు చేసే విధంగా ఇవాళ అవగాహన సదస్సు జరిగింది. ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ఆ చట్టానికి సంబంధించిన వాళ్ళు ఎవరు చదివిన చట్టాన్ని పూర్తిగా అర్థమయ్యే విధంగా చట్టాన్ని ఉన్నది. ప్రతి వాళ్ళకు కూడా చట్టపరంగా ఒకవేళ ఎంఆర్ఓ పరంగా ఆ చట్టంలో ఆ యజమానికి ఇబ్బంది పెడితే ఆర్డీఓకి అప్లై చేసే అధికారం, అప్లై ఆర్డీఓకి ఇబ్బంది పెడితే కలెక్టర్ దగ్గర పోయే అధికారం, ఇన్ని విధాలు అంచెలంచెలుగా ఆ ఒక ఎవరి యజమాని భూ యజమానికి న్యాయం జరిగే విధంగా చట్టాన్ని రూపొందించిన విషయాన్ని కూడా ఈ భూభారతి రెవెన్యూ చట్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.